ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో ఒక భక్తుడు ఉన్నాడు, పురుషోత్తమ చౌదరి. తెలుసా అందరికి? పాటలు పాడతారా? ఆంధ్ర క్రైస్తవ కీర్తన పాడతారా? అయితే ఆ భక్తుడు ఏం చేశాడు? ఒక రోజుని శరీర క్రియల ద్వారా ఒక పాపం చేశాడు. ఆ పాప ప్రక్షాళన కొరకు ఏం చేస్తున్నాడంటే, గుర్తొచ్చింది ఆ పాపం, చేసిన పాపం గుర్తొచ్చింది, ఉపవాసం చేస్తున్నాడు. ఎక్కడ? గోదావరి ఇసుక దిన్నెల మధ్య. గోదావరి ఇసుక దిన్నెల మధ్య మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకి ప్రార్థన చేయడం మొదలు పెట్టాడు. మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఏముంటుంది? ఎండ. కాళ్ళు కాలిపోతే, చేతులు కాలిపోతే, ఎండ పైనుంచి. అటువంటి సందర్భంలో ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తూ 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 కూడా పాప ప్రక్షాళన అవ్వాలని ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసి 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 కూడా ఏమయ్యాడంటే ఒక చిన్న కీర్తన రాశాడు. ఏంటా కీర్తన అంటే, ఎరిగి ఎరిగి చెడిపోతివే మనస నీకి కదీకే వరు చెప్పుమా. ఎంత అద్భుతమైనటువంటి పాట రాశాడు ఆయన, కీర్తన రాశాడు. అంటే ఎరిగి ఎరిగి కూడా నేనేం చేశాను? యేసు ప్రభు రక్షకుడిగా అంగీకరించాను, సువార్త ప్రకటించాను, పాటలు పాడాను, ప్రార్థన చేశాను, సాక్ష్యం చెప్పాను, అయినప్పటికీ కూడా పాపంలో పడిపోయాను. ఈ రోజున ఆ విధంగా ఎంతమంది పాపంలో పడిపోతున్నారు, ఎంతమంది దేవుని మందిరానికి వచ్చి దేవుని సన్నిధిలోకి వచ్చి ఎంతమంది గోజాడుతున్నారు, ప్రభువా నా పాపాన్ని క్షమించు, ఆ దేవుడు చూస్తాడులే అని చెప్పేసి నిష్టానుసారంగా ప్రవర్తిస్తే ఒకనొక రోజున ఏమవుతుందంటే, నువ్వెవరో నాకు తెలియదు.